ఇది చిక్కుడుకాయలు ఎలాగా కొంచెం ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ఉప్పు అంటే ఎక్కువ అక్కర్లేదు, ఒక్క స్పూన్ వేసి చిక్కుడుకాయలు ఉడికిస్తున్నాను. ఒక పొంగు వచ్చిన తర్వాత తీసేసుకోవాలి పసరవాసన పోవడానికి. చిక్కుడుకాయలు పొంగు వచ్చి చూసావా, ఇప్పుడు దించేద్దాం. చిక్కుడుకాయ చికెన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అంటే ఒక 2 గరిటెలు, గుంట గరిటెతో 2 గరిటెలు, పచ్చిమిర్చి 2, ఒక పెద్ద ఉల్లిపాయ, చేతి మీద వచ్చేస్తుంది. ఉప్పు, ఎందుకంటే చికెన్లో కొంచెం ఉప్పు వేసాం కాబట్టి కూరకి కొంచెం ఉప్పు తక్కువ వేయాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు చికెను దీంట్లో ఉప్పు, కారం, పసుపు 3 కలిపేసింది. ఐస్ గడ్డ అయిపోయింది ఫ్రిడ్జ్లో పెట్టిన వలన. కర్రీ కర్రీ కర్రీ
2 టమాటాలా?
2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, ఒక పావు కేజీ చికెన్, ఒక పావు కేజీ చిక్కుడుకాయలు. టమాటాలు వేసాక కొంచెం మూత పెట్టి మగ్గ పెడదాం. మూత పెట్టాలి. టమాటాలు వేసాక ఒక 5 నిమిషాలు మగ్గించిన తర్వాత అలా మగ్గిన టమాటాలు ఇప్పుడు దాని మీద ఒక్క పొంగు రానిచ్చాం కదా చిక్కుడుకాయలు, ఆ చిక్కుడుకాయలు ఒక్కసారి కలుపుకొని కారం అది వేద్దాం. ఒక్క పొంగే రావాలి, లేకపోతే ఎక్కువ ఉడికిపోతాయి. ఇవి చిక్కుడుకాయలు, మా దొడ్లో చిక్కుడుకాయలు. 2 రకాల చిక్కుళ్ళు, పొడుగు చిక్కుడి, కడుపు చిక్కుడి.
ఎప్పుడు వేసింది?
ఆల్రెడీ కూరలో కొంచెం వేస్తాం కాబట్టి 1.5 స్పూన్ పసుపు, ఉప్పు వేస్తాను కదా. మసాలా పొడి ఇంట్లో చేసుకున్నది ఇది.
క్వాంటిటీ చెప్పు ఉప్పు కారం గరం
ఒక స్పూను గరం మసాలా పొడి.
గరం.
అందులో ధనియాలు, జీలకర్ర, మరాఠీ మొగ్గ అంటే అనాస పువ్వు, లవంగలో చెక్క, ఇవన్నీ కొంచెం డ్రై రోస్ట్ చేసి పౌడర్ పట్టుకున్న మసాలా అది. ఒక్క నిమిషం మూత పెడదాం. చిక్కుడుకాయకి పట్టుకోవాలి కదా మరి మసాలా. చిక్కుడుకాయలకి చికెన్కి మొత్తం పట్టేసింది కారం, ఉప్పు కారం అన్నీ పట్టేసినాయి. ఇప్పుడు నీళ్ళు పోసేద్దాం కొంచెం, ఒక్క గ్లాస్ మట్టుకే, ఎందుకంటే ఆల్రెడీ చిక్కుడుకాయలు ఉడికించినాయి కదా. అది ఒక 10 నిమిషాలు ఉడికితే కూర అయిపోయినట్టు. ఇవి ఇంట్లో చిక్కుడుకాయలు కదా, మందులేని కదా, చాలా రుచిగా ఉంటుంది కూర. మేము ఇంట్లో పెంచుకున్న చిక్కుడు చెట్టు, చిక్కుడు పాదు చెట్టు అంట. దగ్గరికి వెళ్ళి మొత్తం అంతలా చూపి. ఇంకో 2 చోట్ల కూడా వేస్తాను. ట్రిప్కి ఒక కేజీ కాయలు వచ్చేలాగా. చిక్కుడుకాయలు మా దొడ్లో చిక్కుడుకాయలు అనమాట. మా దొడ్లోనే వీధిలో ఒక 2 రకాల పాదులు వేసాను. బీరపాదు, చిక్కుడు పాదు, పచ్చిమిరపకాయ మొక్కలు, టమాటాలు, ఇవన్నీ మా ఇంట్లో ఇవన్నీ వేసాను. అది చిక్కుడు పాదు చూపిస్తాను చూడండి మా ఇంట్లోది. ఇంకా దొడ్డు వైపు చాలా పెద్దగా ఉంది. అటువైపు గేట్ ఒకటి, ఇటువైపు గేట్ ఒకటి. ఎంతవరకు వచ్చింది? ఇంకా ఉడకాలి కొంచెం. నీళ్లు దగ్గరికి వచ్చే వరకు కూడా ఇంకొద్దిగా నీళ్ళు ఉన్నాయి. ఈ లోపల ఉప్పు కారం చూసుకుందాం మనం. నువ్వు చూస్తావు తల్లి, పాసలో పెట్టి చూడు. అయిపోయింది, తీసేద్దాం, దించేస్తాం. చిక్కుడు చిక్కుడుగా.